రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మామిడిలో కొమ్మ కత్తిరింపు ఎలా చేసుకోవాలి, అలాగే అంటు నాటుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే నీటి యాజమాన్యం, అలాగే ఎరువుల యాజమాన్యం, వీటి దశలో వచ్చే చీడపీడల యాజమాన్యం, అలాగే వీటిలో వచ్చే తెగుళ్ళ యాజమాన్యం కూడా పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా మామిడిలో పూతకు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది కూడా పూర్తిగా తెలుసుకుంటారు. వీడియో కొద్దిగా లెంత్గా ఉంటుందండి. ప్రతి ఒక్క రైతు సోదరుడు మామిడి సాగు చేసే ప్రతి ఒక్క రైతు సోదరుడు తెలుసుకోవాలనే విషయాలు. ముఖ్యంగా మామిడిలో 4 రకాలు ఉంటాయండి. కోత రకాలు కొన్ని ఉంటాయి, రసాల రకాలు కొన్ని ఉంటాయి, ఊరగాయ రకాలు కొన్ని ఉంటాయి, పునాస రకాలు కొన్ని ఉంటాయి. దాంట్లో కొన్ని రకాలు చెప్తాను. కోత రకాల్లో గమనించినట్లయితే బంగినపల్లి, హిమాయత్, సువర్ణరేఖ, దశేరి, కేసరు, వికారాబాదు, మాల్కోవా, తోత్పురి, నీలం, గృమాని ఇవన్నీ మనకు కోత రకాలండి. రసాలు వచ్చి చిన్న రసం, పెద్ద రసం, చెరుకు రసాలు అనే రకాలు మనకు ప్రసిద్ధిగాంచినవి. అలాగే ఊరగాయ రకాల్లో గమనించినట్లయితే జలాల్, అమీన్, తెల్ల గులాబీ, హైదరాబాద్ సాహెబ్ అనే రకాలు మనకు ఊరగాయకు ఉపయోగపడతాయి. అలాగే పునాస రకాల్లో గమనించినట్లయితే రాయల్ స్పెషల్, బారమసి, బొబ్బిలి పునాస, తాంబువా అనే రకాలు మనకు ఊరగాయ రకాలకు సంబంధించినటువంటి. ముఖ్యంగా గమనించినట్లయితే ఈ మామిడిలో అంట్ల ఎంపిక మనం గమనించినట్లయితే అంటు కట్టింటారు కదండి. అంటు కట్టిన మనకి 8 నుండి 12 నెలల మొక్కలను ఎంచుకోవాలా, ఎక్కువ పైబడి ఎంచుకోకూడదు. ఇంకోటండి, ఈ అంటు మొక్కల్లో చేసే తప్పిదాలు ఏంటంటే తక్కువ రేటుకి వస్తూ ఉంటాయి, అవి తీసుకుని వచ్చి నాటుతూ ఉంటారు. కానీ మనకు 4 ఏళ్ళ తర్వాత ఈ కాపుకి వచ్చినప్పుడు దాని దిగుబడి మీద మనకు చాలా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి రకాలు ఎంచుకోండి. ముఖ్యంగా మనకు ప్రసిద్ధిగాంచిన, మనకు నర్సరీలో ప్రసిద్ధిగాంచిన పేరుగాంచిన ఊర్లో వస్తే కడియం సైడ్ మనకు మంచి రకాలు దొరుకుతాయండి. ఇంకోటి రెసిస్టెన్స్ వెరైటీ తెచ్చుకోండి. అలాగే వ్యాధి నిరోధక శక్తి తట్టుకునే మొక్కలు, అలాగే వాతావరణ ఒత్తిడి, నీటి ఎద్దడికి కూడా తట్టుకునే మొక్కలు మీరు ఎంచుకోవాలి. ఓకే, ఈ మొక్కలు మనం ఏ నెలలో నాటుకోవచ్చు మనం గమనించినట్లయితే జూన్ నుండి డిసెంబర్ వరకు ఎప్పుడైనా నాటుకోవచ్చండి. ఇంకోటి తక్కువ వర్ష ప్రాంతాలు అంటే మనకు రాయలసీమ ప్రాంతాలు అయితే జూన్ టు జూలైలో నాటుకుంటారు. అలాగే ఎక్కువ వర్షపాతం అంటే కృష్ణా డిస్టిక్ కానీ ఆ ఏరియాలో అయితే మనకు అక్టోబర్ డిసెంబర్లో కూడా నాటుకోవచ్చు. ఓకే, మనకు నేల pH వచ్చి మనకు 7 నుంచి 8.0 ఉండే నెలల్లో ఇది మామిడిని నాటుకోవచ్చు. ఓకే, మన మొక్క గుంతల్ని నాటే ముందర ఏమేమి చేయాలంటే 3 రోజుల ముందే గుంతలు తీసేయాలండి. ఈ గుంతలు తీసేసి గుంతలోకి మనకు పశువుల ఎరువు, ఇంకోటండి పశువుల ఎరువు తడి తేమతో ఉండకూడదు. ఎందుకంటే ఈ తేమతో ఉండడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా ఫెర్మెంట్ అయ్యి మనకు మొక్క చనిపోయే దారికి కూడా చూస్తుంది. అందుకే బాగా కుళ్ళిపోయిన ఎరువు దాంట్లోకి మనకు సింగిల్ 2 కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ, లేకుంటే కాంప్లెక్స్ ఎరువుల్లో గమనించినట్లయితే 10-26-26 మహాధని కానీ స్పిక్ కంపెనీ వాళ్ళు తీసుకొని, లేదు మనం బయాలజికల్గా పోవాలనుకుంటే ఫ్లోజోను, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవి మనం పశువుల్లో ఎరువులో కలిపేసి వాటితో పాటు మైకో సిగ్నల్ గ్రాన్యువల్స్ దొరుకుతాయండి మనకు చెట్టుకు 75 గ్రాముల చొప్పున, వాటితో పాటు ఇండి రూట్స్ 75 గ్రాముల చొప్పున చెట్టుకు, అలాగే వాటితో పాటు శ్రీధార అంటే మనకు బయోచార్ అండ్ కార్బన్ భూమిలో తయారు చేసేదండి. మీ బయోచార్ అనేది మనకు నేలలో దొరికే నల్ల బంగారం అంటారండి బయోచార్ అనేది. ఈ బయోచార్ కూడా దీంట్లో ఉంటుందండి శ్రీధారలో. ఇవి వేసుకొని గుంతలోకి వేసేసిన తర్వాత మనం మొక్కకు నాటిన వెంటనే సపోర్ట్కు ఒక కట్టిపుల్ల పెట్టేసి మట్టిని అదమాలి. మనం వెంటనే వాటర్ పెట్టుకుందండి. మొక్క నాటిన తర్వాత మనం వాటర్ పెట్టేసేయాలి. వాటర్ పెట్టిన తర్వాత మనకు వర్షాలను బట్టి 8 నుంచి 10 రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకే, దానికి ఇంకోటి మీరు 2 సంవత్సరాల వరకు 8 నుంచి 10 రోజుల వరకు నీళ్ళు పెట్టుకోవాలి మామిడి చెట్లకి, ఎందుకంటే అప్పటి వరకు మనకు చెట్లు అనేవి డెవలప్మెంట్ అవుతాయి. ఓకే, మనకు ఎరువుల యాజమాన్యం గమనించినట్లయితే ఫస్ట్లో మనము మొక్క పెట్టిన 6 నుంచి 8 నెలల్లో మనం మొక్కల్లో ఎరువులు అనేది స్టార్ట్ చేయాలా అంటే యూరియా కానీ, పొటాష్ కానీ, ఫాస్ఫేట్ కానీ, ఫాస్ఫరస్ కానీ ఇవి చెట్టుకు 100 గ్రాముల చొప్పున వేసుకోవాలి. వీటితో పాటు బయాలజికల్స్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మార్కెట్లో మనకు బయాలజికల్స్ ఫ్యూచర్ అండి. కెమికల్ వాడడం వల్ల రాబోయే తరంలో 30 ఏళ్ళు కాసే చెట్లు 15 ఏళ్ళకే నాశనం అయిపోతున్నాయి. ఈ బయాలజికల్స్ వాడుకోవడం వల్ల మనకు పర్యావరణానికి హాని చేయకుండా మనకు 100% 30 ఏళ్ళ వరకు మనకు కాపు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున నేను చెప్పిన దాంట్లో కాంప్లెక్స్ ఎరువుల్లో శ్రీధార మరియు ఇండిరూట్స్ కలిపి మనము వేసుకోవాలా. చెట్టుకు 100 గ్రాముల చొప్పున, అంటే చెట్టు అంతా కలిపి చెట్టుకు అర్ధ కేజీ చొప్పున మనం వేసుకోవాలి. ఓకే, మనకు చెట్టు వయసు పెరిగే కొద్దీ కొద్దిగా డోసులు మారుతాయండి. మనం గమనించినట్లయితే నేను 4 నుంచి 5 సంవత్సరాలు చెప్తాను. మనం చెట్టుకు 4 ఏళ్ళ చెట్టు మనకు కాపు కావడం స్టార్ట్ అవుతాయి చెట్లు, మామిడి చెట్లు. వాటిలో మనం గమనించినట్లయితే పశువుల ఎరువు చెట్టుకు 4 ఏళ్ళకి వచ్చి 50 కేజీలు పశువుల ఎరువు, 400 గ్రాములు యూరియా, 400 గ్రాములు భాస్వరము అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పొటాష్ వచ్చి 400 గ్రాములు. ఓకే, ఇట్లా లేకుండా మీరు కాంప్లెక్స్లో గమనించినట్లయితే కొన్ని కాంబినేషన్ చెప్తా చూడండి. మనకు 10-26-26 కానీ 9-24-24లో 10-26లో మహాధన స్పిక్కిల్ కానీ 9-24-24 కూడా అంతేనండి. మంచి కంపెనీ చేసుకుని వాటితో పాటు శ్రీధార ప్లస్ మైకో సిగ్నల్ గ్రాన్యువల్స్, లేకుంటే మైకో సిగ్నల్ లేకపోతే వ్యామ్ అంటే మైకో సిగ్నల్ అనే వ్యామ్ అండి. ఈ వ్యామ్ అనేది మనకు 100 గ్రామ్సే మనకు 50 కేజీల బస్తా సమానం. ఈ వ్యామ్ అనేది మనకు పీచు వ్యవస్థ అనేది పెరుగుతుంది. వాటితో పాటు మొక్క నిలదొక్కుకునే సామర్థ్యం, అలాగే పీచు వ్యవస్థ ఎంత బాగుంటే మనకు మొక్క అనేది అంత హెల్తీగా ఉంటుందండి. మనకు ముఖ్యంగా మనిషికి కాళ్ళు ఎలాంటిదో మనకు పీచు వేరు అనేది వేరే వ్యవస్థ అనేది మామిడిలో ప్రధానమైనది. ఓకే, నేను చెప్పిన దానిలో మనం ఎరువులు ఒకసారి వేసిన తర్వాత పూత పిండి పడిన తర్వాత అంటే మనకు పిందె మనకు పెద్ద గోలి సైజు ఉన్నప్పుడు మనం కొన్ని ఎరువులు వేసుకోవాలా అంటే మనం అంతా పెట్టుబడి పెట్టుకోకుండా మనం వేసిన ఎరువులు తక్కువ అంటే మనం 70% ఎరువులు వేయాలి. ఇంకోటండి, 70% మనము రసాయన ఎరువులు సిఫార్సు చేయాలి మామిడి చెట్లలో ఇప్పుడుండే వాడుక ప్రాంతాల్లో అయితే. కానీ ఇప్పుడు 70% బయాలజికల్ ఎరువులు వాడాలి, 30% కెమికల్ ఎరువులు వాడాలి. అదే అండి సెమీ ఆర్గానిక్ మెథడ్స్ అంటారండి వీటిలో. ఓకే, మనం గమనించినట్లయితే జూన్ జూలైలో మన మామిడి చెట్లలో కాపు వచ్చేటట్లలో జీలుగా లేదా పిల్లి పెసర కానీ లేకుంటే మనకు ఉలవలు చల్లేసేయాలండి. ఎందుకంటే ఇవి వేసేసిన తర్వాత వర్షాలు బాగా మర్చిపోయి తర్వాత దాన్ని కలిగి దున్నడం వల్ల భూమిలో సారవంతం అనేది పెరుగుతుంది. అలాగే దీని పచ్చిరొట్టుల ఎరువు కూడా అవుతుందండి. తర్వాత సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడుకోవాలి మామిడి చెట్లు, ఎందుకంటే 30 ఏళ్ళు కాస్తాయి కాబట్టి సేంద్రియ ఎరువులు మనం ఎక్కువగా సిఫార్సు చేయాలా. ఇంకోటి,
అనద్దు.
కాయలు నిమ్మకాయ సైజులో ఉన్నప్పుడు అంటే మనకు పిందె పడినప్పుడు కాయలు నిమ్మకాయ సైజులో ఉన్నప్పుడు 1340 13045 లీటర్ నీటికి 5 గ్రాములు చొప్పున వేసుకుంటే కాపు అనేది కాయ షైనింగ్ కానీ కాయ క్వాలిటీ కానీ మనకు అంతే ఒకే రకంగానే మనకు కాయ కటింగ్ పడడానికి ఆస్కారంగా ఉంటుంది. ఓకే, రైతులు ఇంకోటండి పోషకాల యాజమాన్యం అంటే సింగిల్ న్యూట్రియన్స్ అనేది మర్చిపోతుంటారు. ముఖ్యంగా ఈ మామిడి చెట్లలో ఏమేమి లోపాలు వస్తాయంటే జింక్ లోపం వస్తుంది, తర్వాత బోరాన్ లోపం వస్తుంది, ఐరన్ లోపం వస్తుంది అనమాట. మనకు జింక్ లోపం గమనించినట్లయితే ఈ చౌడు నేలల్లో ఎక్కువ కనపడుతుంటుంది. మనకు పెరుగుదల అనేది తగ్గిపోయి మొక్కలు క్షీణించిపోయి ఉంటాయి. జింకు లోపల ఉన్నట్లయితే ఆకులు ఏమైతే సన్నగా మారిపోయి కిందకు ముడుచుకొని ఉంటాయండి. దీనివల్ల మనకు గులాబీ రేఖలా కట్ట గుబురు వల్లే తయారవుతుంది. దీన్ని రొసెట్టా అపీరియన్స్ అంటారు అనమాట. ఓకే, దీనివల్ల పెరుగుదల మరియు నాణ్యత కూడా తగ్గిపోతుంది. దీని నివారణకు మనం జింక్ సల్ఫేట్ లీటర్ నీటికి 5 గ్రామ్స్ లేదా FMC company వాళ్ళది జినెట్రా 39% ఉంటుందండి. ఇది వచ్చి జినెట్రా 1.5 ml litre నీటికి కలిపి స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఓకే, తర్వాత బోరాన్ అయితే ఆకులు మనకు కొనలు అనేవి నొక్కుకుపోయినట్లుగా కనపడుతూ ఉంటాయి. దీనికి లీటర్ నీటికి మనము లీటర్ నీటికి బోరాన్ 2 గ్రామ్స్ చొప్పున వేసుకోవాలి. ఇంకోటి బోరాన్ లిక్విడే సిఫార్సు చేస్తారని మామిడి చెట్లు, ఎందుకంటే ఆక్సైడ్ ఫార్ములేషన్ లిక్విడ్లు అయితే మనకు 3 నుంచి 4 రోజుల వరకు స్టార్ట్ అవుతాయి. ఇవి ఆక్సైడ్ ఫార్ములేషన్ లేకుండా పొడి అయితే మనకు లేట్గా పనిచేయడం స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఆక్సైడ్ ఫార్ములేషన్ మనం గమనించినట్లయితే న్యూట్రీ ఎల్ఎస్ బోరాన్ 3 బయోస్టిక్స్ వల్ల న్యూట్రీ ఎల్ఎస్ బోరాన్ లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటే బోరాన్ లోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఇనుము లోపం అంటే ఫెర్రస్ లోపం అండి. దీనివల్ల ఆకులు తెల్లగా పాలిపోయినట్లు కనపడతాయి, ఆకులు సైజు తగ్గిపోతుంది. దీనివల్ల ఆకులు కూడా కిందికి ఎండిపోతాయండి. ఈ లోపం వల్ల మనకు సాధారణంగా చౌడు నెలలో దీని లోపం అనేది ఎక్కువ కనపడుతుంది. దీని నివారణకు మనకు లీటర్ నీటికి ఫెర్రస్ సల్ఫేట్ దొరుకుతుంది మార్కెట్లో. ఫెర్రస్ సల్ఫేట్ లీటర్ నీటికి 5 నుంచి 8 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అందుకేనండి మనము ప్రతి స్ప్రేయింగ్లోనూ ఈ మైక్రో న్యూట్రియన్స్ అనేవి కలుపుకోవాలి, జింకు కానీ. అందుకే ఊరికే అగ్రోమిన్ మ్యాక్స్ అని దొరుకుతుందండి. లేకుంటే న్యూట్రియన్స్ న్యూట్రీ LS 2 ml litre నీటికి కలిపి స్ప్రే చేసినా కూడా ఈ న్యూట్రియన్స్ లోపాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే విషయం అండి, నీటి యాజమాన్యం. ప్రతి రైతు సోదరుడు 2024 అండ్ 2026 స్టార్టింగ్ అయ్యే సంవత్సరంలో, అలాగే 2025 సంవత్సరంలో నీటి యాజమాన్యానికి వచ్చినట్లయితే రైతు చేసే తప్పిదాల వల్ల అది మనకు మామిడి చెట్లో పూత రానికుండా చేస్తుందండి. ఇప్పుడు నేను గమనించిన ప్రాంతాలు రాయలసీమ ప్రాంతాలు అయితే తక్కువ. ఇప్పుడైతే ఈ సంవత్సరం కొద్దిగా మామిడి పూతలు జనవరి నుంచి ఫిబ్రవరి వరకు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఎందుకు లేట్ అవుతున్నాయి? ఇంకోటి నీటి యాజమాన్యం నేను చెప్పిన ప్రతి ఒక్కటి వినండి, ఇప్పుడు నుండి వీడియో ఉంది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ నీటి యాజమాన్యం గమనించినట్లయితే పూతకు 2 నెలల ముందు అంటే అక్టోబర్ లేదా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, అంటే నవంబర్లో పూత వచ్చేటట్లయితే సెప్టెంబర్, అక్టోబర్ 2 నెలలుగా నీరు కంప్లీట్గా తీసి ఆపేయాలి. డ్రిప్పర్లో నీళ్ళు కడదైనా చూసుకోవాలా. అలాగే ఈ 2 నెలలు వాడబెట్టిన తర్వాత మనకు ఫస్ట్ పచ్చి పూత వచ్చేంత వరకు నీళ్లు అసలు పెట్టవద్దు. పచ్చి పూత వచ్చే వరకు అసలు నీళ్ళు పెట్టవద్దు. ఇంకోటి, మీరు పచ్చి పూత వచ్చే దశలో చెట్టు కింద అసలు తవ్వడం కానీ అలాగే సేద్యం చేయడం కానీ చేయకూడదు. అలాగే పూత దశలో ఉన్నప్పుడు మనకు నీరు మొదటి తడి అనేది ప్రధానమైనదండి. సార్ మేము నీళ్ళు ఎప్పుడు పెట్టాలంటే, ఒకటి మొదటి తడి అనేది లైట్గా ఇచ్చిన తర్వాత అప్పుడు ఏమైందంటే మొక్క నెలలో వాడు ఉంటుంది కాబట్టి అప్పుడు మొక్క ఒత్తిడి గురేసి కంప్లీట్గా మనకు మొగ్గ కక్కడానికి ఆస్కారంగా ఉంటుందన్నమాట. ఓకే, కాయ కటింగ్ అంటే కాయ ఇంకా 15 రోజుల్లో కోస్తారనగా నీళ్ళు ఆపేసాలండి. అప్పుడు ఏమైందంటే కాయ పరిమాణం, కాయ క్వాలిటీ, అలాగే కాయ షైనింగ్ అనేది ఎప్పుడైనా కాయలు కోసే 15 రోజుల ముందు నీళ్ళు ఆపేయాలి, నీళ్ళు పెట్టకూడదు చెట్లకు. ఓకే, ఇంకోటండి, ఈ డ్రిప్ ద్వారా పెట్టే వాళ్ళైతే జైన్ డ్రిప్ని నేను ఎక్కువ ప్రోత్సహిస్తాను. ఇంకోటి వీటిలో ఇంకోటి మనకు మల్చింగ్ షీట్లు ఎక్కువ రేటు పెట్టలేని రైతులు మనకు మార్కెట్లో దొరికే వరి పొట్టు అండి, వరిగడ్డి పొట్టు ఉంటుంది కదా, వరి అదే అండి వడ్లాడించిన పొట్టు ఉంటుంది. అలాగే వేరుశెనగ పొట్టు, ఈ ఎండినాకులు అనేవి మనకు పాదుల్లో వేయడం వల్ల మనకు నీటి నిల్వ సామర్థ్యం పెంచడమే కాకుండా కలుపు మొక్కలు పడుకోకుండా మనకు ఆస్కారంగా ఉంటుందన్నమాట. ఓకే, రోజుకి నీళ్ళు ఎలా ఎన్ని తరం అవుతాయంటే మనం కాపు వచ్చిన చెట్లలో నేను 4, 5 నుంచి 10 సంవత్సరాల మొక్కలు చెప్తాను. రోజుకి 90 లీటర్లు మొక్కకు సరిపోతాయండి. ఇంకోటి 4 డ్రిప్పర్లు పెట్టుకోవాలి, డబల్ లీటర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే సింగిల్ లీటర్కి డబల్ సార్ మేము డబ్బులు పెట్టలేమనుకో సింగిల్ లీటర్కి మనం పిలకలు వేసేసుకుంటే నాలుగు వైపులు నీళ్ళు గారేటట్లుగా చేసుకున్నా సరిపోతుందండి. ఓకే, ప్రూనింగ్ అంటే కొమ్మ కత్తిరింపు. ఈ కొమ్మ కత్తిరింపులు అనేది అనుభవమైన వాళ్ళతోనే చేయించండి. ఇంకోటి, ఈ మామిడి చెట్లు రైతులు కొమ్మ కత్తిరింపు అనేది ఎలా చేయాలనేది కూడా చెప్తాను. ఇంకోటి, మనకు మొక్కను చూస్తానే గుబురు గుబురుగా, ఇంకోటి సన్లైట్ అనేది బాగా పడాలనేది, సూర్యరశ్మి అనేది బాగా పడాలా. ఇంకోటి, మొక్కకు ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది మొక్క అనుకుంటే దీనికి 3 కొమ్మలు బలమైన పెట్టేసి దీనిపైన కొమ్మలు మనం చెట్టు గొడుగు షేప్ లాగా మనము ప్రూనింగ్ చేయాలి. ఇంకోటి, చిక్కు కొమ్మ తీసేయాలి, పక్క కొమ్మలు తీసేయాలి. అలాగే కాయ కటింగ్ అయిపోయిన తర్వాత 15 రోజుల తర్వాత జూన్ జూలైలో కటింగ్ చేసిన అడ్డదిడ్డంగా పెరిగే కొమ్మలు మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ఇంకోటి, కొమ్మ కత్తిరింపు చేసేటప్పుడు ఎప్పుడైనా ఇలా చక్కగా కట్ చేయాలండి, ఇలా యాస్గా కట్ చేయాలి. ఎందుకు చెప్తున్నాను ఎలా అంటే, ఈ ఎలా యాస్గా కట్ చేయడం వల్ల వర్షం పడినప్పుడు ఆ నీళ్ళన్నీ నిలబడదండి. ఆ కత్తిరింపు చేసిన తర్వాత ఇలా బ్లెండ్గా మనం ఇట్లా నార్మల్గా కట్ చేస్తే ఆ వాటర్ నిలబడి మన ఫంగస్ ఫామ్ అయ్యి అక్కడ ఇగుర్లు రాకోకుండా ఇగుర్లు మొలుచుకోకుండా తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఇట్లా యాస్గా కట్ చేసుకోవాలి కొమ్మను. తర్వాత వెంటనే కొమ్మ కత్తిరించిన వెంటనే మనం గమనించినట్లయితే కాపరాక్సి క్లోరైడ్ అంటే బ్లైటాక్స్ లీటర్ నీటికి 2 గ్రామ్స్, అలాగే దాంట్లో యాంటీబయాటిక్ ప్లాంటోమైసిన్ 0.5 గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఓకే, కొమ్మ కత్తిరించే సమయం గమనించినట్లయితే కాయలు కోసేసిన తర్వాత 15 రోజుల తర్వాత, కాయలు కోసిన తర్వాత 15 రోజుల తర్వాత ఇంకోటండి, సార్ మేము కాయలు కటింగ్ వెంటనే కత్తిరింపు చేయొచ్చా? వద్దండి. ఎందుకంటే కాయలు అనేది మనం పీకేసిన వెంటనే మొక్క అనేది రిలీఫ్ అవుతుంది, అప్పుడు స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. ఎందుకంటే మనం జన్మనిచ్చిన తల్లి ఎలాగో అలాగే ఇదంతేనండి మొక్క కూడా. కాయలు కోసేసిన వెంటనే మొక్క అనేది రిలీఫ్ అవుతుంది. అప్పుడు ఒక 15 రోజులు దానికి విశ్రాంతి ఇచ్చి తర్వాత మనం కొమ్మ కత్తిరింపు చేయాలి. ఓకే, జూన్ జూలైలో మన కత్తిరింపులు అనేది స్టార్ట్ అవుతాయండి. ఇంకోటి, వీటిలో మనకు గమనించినట్లయితే చీడపీడల యాజమాన్యం గమనించినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటి మీద కునుకు చేసే కంటి మీద మనకు కునుకు లేకుండా చేసే పురుగుల్లో తేనె మంచి పురుగు అండి. దీనికి ఎటువంటి మందులు స్ప్రే చేయవు. ఇది ఈ తేనె మంచి పురుగు ఎలా ఉంటుందంటే తల్లి పురుగులు రెక్కల పురుగులు అనేటివి ఉంటాయండి. ఇది మనకు పూతల్లోనూ అలాగే పువ్వులు గుత్తుల్లోనూ వీటి ఈ రసాన్ని పీల్చడం వల్ల అలాగే వీటి చిన్న చిన్న బఠానీ సైజులో ఉండగా పిందెలు కూడా దీనివల్ల రాలిపోతాయి. ఈ పురుగు విసర్జించిన తేనె వంటి పదార్థం ఆ పువ్వుల మీద మనకుంటే మనం గమనించినట్లయితే బంక బంక కనపడుతుంది. ఎండకు పోయినట్లయితే మెరుస్తూ ఉంటుందండి ఆ గమ్ అనేది. ఈ తేనె మంచి పురుగు అనేది మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలా, అలాగే తేనె మంచి పురుగు అనేది ఇది మీరు ఉదయం పూట్ల మీరు చెట్టు కింద వెళ్ళినట్లయితే మామిడి చెట్లు చిట్పట్ చిట్పట్ శబ్దం అనేది వినపడుతూ ఉంటాయి. ఓకే, ఇది విసర్జించిన పదార్థంపై మనకు మసి మంగా కట్ట ఏర్పడుతుందండి. మనం గమనించినట్లయితే మామిడి చెట్లు చూడండి, తేనె మంచి పురుగు విసర్జి బంక బంక కనపడుతుంది. ఆ బంక మీద ఈ ఫంగస్ ఫామ్ అయ్యేసి మసి మంగ అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ పురుగులు అనేటివి మనకు పూతలోనే ఇది 4 నుంచి 5 జీవి చక్రాలు పూర్తి 4 నుంచి 5 జీవ చక్రాలు కంప్లీట్ చేసుకుంటుందండి. ఒకేసారి ఈ పూతలోనే వస్తాయి, మళ్ళీ పూత లేని టైంలో ఎలా ఎక్కడ ఉంటాయి మీరు గమనించినట్లయితే ఈ పంట పూత దశ అయిపోయిన తర్వాత ఇవి మన కాయలు చెట్లు కోసేసిన కాయలు పీకేసిన తర్వాత ఈ పురుగులు అనేటివి మొక్క యొక్క కాండం బెరడు లోపల దాక్కుని ఉంటాయండి, నిద్రావస్థలో ఉంటాయి. ఎప్పుడైతే మళ్ళీ చెట్లు పూతలకు వస్తాయో అంటే నవంబర్, డిసెంబర్, జనవరిలో తర్వాత ఈ పురుగు మళ్ళీ ఆ మొదల్లో ఉండే బెరడులో బయటకు వచ్చేసి దాని గుడ్లు పొదిగేసి తర్వాత పుష్పాల మీద మనకు దాడి చేస్తాయి. దీనికి అద్భుతంగా పనిచేసే మందులు చెప్తాను, మీరు గమనించండి. నేను ఇంకోటండి ఫీల్డ్ విజిట్ చేయడం నేను పనిచేసే మందులే చెప్తాను. ఓకే, దీని ఉధృతి అనేది మనము తక్కువ ఉన్నప్పుడే మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఏ మందు పనిచేయదండి. ఎందుకంటే ఇది ఫ్లయింగ్ ఇన్సెక్ట్, అంటే ఎగిరిపోతూ ఉంటుందన్నమాట. అంటే మీరు మందు కొట్టిన వెంటనే కలుపు మొక్కల్లోకి వెళ్ళిపోతుంది. మీరు కలుపు మొక్కలు మందులు కొట్టరు కాబట్టి. ఇంకోటి ఎందుకంటే ప్రూనింగ్ చేసేటప్పుడు మొక్కలో సన్లైట్ బాగా పడాలా, గాలి అనేది బాగా తూరాలని చెప్తుంటాను. ఓకే, దీనికి అద్భుతంగా మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే థయోమిథాజం లిక్విడ్ 0.5 గ్రామ్ సరిపోతుంది. అలాగే మనకు దీని ఉధృతి నార్మల్గా ఉన్నట్లయితే ఇమిడాక్లోపిడ్ మనకు 0.5 ml సరిపోతుంది. ఒకవేళ దీని ఉధృతి మధ్య స్థాయిలో ఉన్నట్లుంటే FMC company వాళ్ళ టాల్ స్టార్ ప్లస్ అంటే బైఫెన్త్రిన్ ప్లస్ క్లోథోడిన్ టెక్నికల్ వచ్చి లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకున్న దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. లేకుంటే బేయర్ కంపెనీ వాళ్ళది సోలోమోన్ 1.5 ml, ఇది మంట మందు అండి, ఇది చాలా మంట మందు. దీంట్లో బెటాసైఫ్లోత్రిన్ ప్లస్ ఇమిడాక్లోపిడ్ ఉంటుందన్నమాట. ఇది లీటర్ నీటికి 2 ml కలిపి స్ప్రే చేసినా కూడా సరిపోతుంది. ఇంకోటి అంటే కాండం తొలిచి పురుగు మామిడిలో గమనించినట్లయితే కాండం తొలిచి పురుగు అనేది మనము ఈ కాండం బొక్క పెట్టడం వల్ల మనకు దానికి ఫుడ్ అనేది అందక ఒక్కసారిగా మొక్క అనేది ఎండిపోతుంది. అలాగే ఈ పురుగులు మనం ఎలా గమనించినట్లయితే కాండం దగ్గర మనకు పొడి అనేది దీన్ని విసర్జన పదార్థం బొక్క పెట్టుకొని ఉంటుంది. మనం గమనించినట్లయితే ఈ పురుగు కూడా మనం గమనించినట్లయితే ఆ బొక్కతో మనం పోయి చెవు పెట్టినట్లయితే మనకు శబ్దం కట్ట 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 ఏదైనా తిన్నట్లుగా మన శబ్దం వినపడుతుంది. దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే ఎక్కువైన పాడైన కొమ్మలు మనం తీసేసి కట్ చేసి తీసేయాలి. కాండం తొలిచి పురుగు అనేది ఆ మొక్కను ఎక్కువగా ఉన్నట్లయితే ఆ మొక్కను తీసేయాలి. ఒకవేళ ఎక్కువగా ఉన్నట్లయితే మన ఆ ఇనప కడ్డీ ఉంటుంది కదండి, ఆ పురుగు లోపల బొక్క పెట్టింది కదా, దాంట్లోకి పెడితే ఆ కడ్డీ ద్వారా వచ్చేస్తుంది బయటికి, దాంట్లో లాగేసి చంపేయచ్చు. దాంట్లోకి ఆ బొక్కలేకి మనకు ల్యాండాను ప్లస్ కురోజిన్, లేకుంటే మన తక్కువ రేట్లు అయితే క్లోరోపైరిపాస్ 2.5 వేసి 1 ml litre నీటికి కలిపేసి ఆ ద్రావణాన్ని మనం ఆ సిరంజి ద్వారా మనం బొక్కలేకి ఇడిచినా చచ్చిపోతుంది. లేకుంటే పెట్రోల్ మనం గమనించినట్లయితే పెట్రోల్లో పోసినా కూడా పురుగు చచ్చిపోతుందండి. ఓకే, అలాగే త్రిప్స్ గమనించిన తామర పురుగులు అంటారండి. ఇవి కొత్తగా ఎగురు వచ్చే ఆకుల పైన, అలాగే ఇవి కొత్తగా వచ్చే ఆకులు, అలాగే మనకు పిందెలు, అలాగే మనకు పూతల్లో మనకు రసాన్ని గోకి గోకి తినడం వల్ల ఆ పూత పిందె రాలిపోతుందండి. అలాగే మనం పిందెల మీద గోకి గోకి తినడం వల్ల దాని మీద రాతి మంగు అనేది ఏర్పడుతుంది. దీనివల్ల కాయ నాణ్యత తగ్గిపోతుంది. కాయ నాణ్యత తగ్గిపోతే మార్కెట్లో మనకు తక్కువ రేటు పోయే అవకాశంగా ఉంటుంది. దీనికి నివారణకు మనం గమనించినట్లయితే ఫిప్రోనిల్ 1.5 లీటర్ నీటికి 1.5 ml చొప్పున, లేకుంటే ఈ త్రిప్స్కి అద్భుతంగా పనిచేసే వాటిలో సూపర్ కాన్ఫిడర్ 0.5 ml లేదా కాన్ఫిడర్ 1 ml చొప్పున, లేకుంటే పోలీస్ 1 గ్రామ్ చొప్పున మనం కలిపి స్ప్రే చేసుకున్న ఈ త్రిప్స్ అనేది తగ్గిపోతుంది. అలాగే కాయతొలుచు పురుగు, ఈ కాయతొలుచు పురుగు అనేది మనం గమనించినట్లయితే ఇది కాయల మీద గుడ్లు పెడుతుందండి. ఎందుకంటే ఈ కాయతొలుచు పురుగు కాయల మీద గుడ్లు పెడుతుంది. అప్పుడు మనం ఒక నెగ్లిజెన్స్ చేసినట్లయితే దాన్ని తోటను పట్టించుకోకపోతే ఆ కాయ లోపల పైన కాయ పైన గుడ్లు పెట్టేసి దాని మీద గుడ్లు పగిలిన వెంటనే ఆ లార్వాలు అనేది కాయ లోపల వేసి కాయ లోపల గుజ్జుని తింటూ ఉంటాయి. ఈ కాయతొలుచు పురుగు అనేది అసలు సార్ ఇప్పుడు కాయల టైంలోనే ఎందుకు వస్తుంది, మిగతా టైంలో పురుగు ఎక్కడ ఉంటుందంటే మనం ఎండు పురుగులు కట్ చేస్తాం కదండి, అలాగే కింద ఆకులన్నీ రాలిపోతాయి కదండి, అప్పుడు దాని గుడ్లు అనేటివి లోపల అది నిద్రావస్థలోనే ఆ పురుగులు ఆ కొమ్మల్లోనూ అలాగే లేకుంటే ఆ ఆకుల్లోనూ నివసిస్తుంది నిద్రావస్థలో. అంటే అందుకేనండి మన తోటను బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలా. మామిడి పంట అయిన వెంటనే ఎండు కొమ్మలు ఆకులు లేకుండా తోట అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలా. మనకు ఈ పురుగు ఆశించిన కాయలు మనం తీసేసి పూడ్చివేయడం లేదా కాల్చివేయడం జరగాల. ఇంకోటి వీటిలో వచ్చే ఇంకో పురుగు పిండి నల్లి. మనం గమనించినట్లయితే పిండి నల్లి మిల్లి బగ్ అంటారండి. ఈ పిండి నల్లి అనేది మనం గమనించినట్లయితే ఇవి భూమిలో పొదిగిన గుడ్లు నుంచి వచ్చి పిల్ల పురుగులు చెట్లపై పాకి పాకి దీంట్లో ఆడ మగ అనేవి ఉంటాయండి. ఆడ పురుగులు అనేవి మనకు పైన ఉన్న ఆడ పురుగులు అనేవి కింద ఉంటాయి, మగ పురుగులు అనేవి పైన ఉంటాయి. తెల్లగా ఉంటుందండి, మనకు పిండి నల్లి అంటారండి. ఈ పురుగులు ఏమంటే అంటే గుడ్లు పగిలేసి ఆకులు మన మొదల ద్వారా పైకి ఎక్కేసి పైన మగ పురుగులతో మనకు సంభోగం చెంది దాని ద్వారా కొన్ని విసర్జిస్తాయి తీయటి పదార్థాన్ని. అసలు ఈ పిండి నల్లిని తీసుకొచ్చే వాటిల్లో చీమ అనేది ప్రధాన వాహకం అండి. అంటే ఇప్పుడు మలేరియా దోమ ఎట్లా తీసుకొస్తుందో ఈ పురుగులను తీసుకొచ్చే చీమ అండి. అందుకేనండి ఈ చీమలు ఎక్కువకుండా మనము కాండానికి బోడో పేస్టు లేకుంటే మైలుతో సున్నం మనం పట్టించినా కూడా సరిపోతుందండి. దీని నివారణకు మనం గమనించినట్లయితే దీని నివారణ అంటే మనకు డాంటోస్ కొట్టుకున్నా కంట్రోల్ అవుతుంది. కానీ నేను ఒక మంచి బేస్కాన్ స్పైడర్ మ్యాక్స్, బేస్కాన్ స్పైడర్ మ్యాక్స్ అండి. ఈ బేస్కాన్ స్పైడర్ మ్యాక్స్ అనేది మనము లీటర్ నీటికి 3 నుంచి 5 గ్రాముల చొప్పున స్పైడర్ మ్యాక్స్ 3 నుంచి 5 గ్రాములు స్పైడర్ మ్యాక్స్. ఇవి ఎలా చేస్తాయంటే ఈ పిండి నల్లిని ఏం చేస్తాయంటే దీంట్లో బెల్లం కాంబినేషన్తో మనము స్ప్రే చేసుకోవడం వల్ల ఈ పురుగుని మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే ఇది మనకు బయాలజికల్ ఇన్సెక్టిసైడ్ అండి. ఆ పురుగు బూజు పట్టేసి మేలు ఫిమేల్ పురుగును చంపడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే వీటిలో వచ్చే ఆకు జల్లెడ గూడు పురుగు అంటే గమనించినట్లయితే ఇవి ఆకు జల్లెడ మాదిరి ఆకులు 3 4 4 ఆకులు కలిపేసి లోపల ఉంటుందండి ఈ పురుగు. ఈ పురుగు అనేది మనకు కాయలు చిన్నగా ఉన్నప్పుడే గుడ్లు పెడుతుందండి. దీనివల్ల మనకు కాయ లోపల పోయేసి పురుగు గుడ్లు పెట్టేసి అలాగే కాయ పురుగులో ఉండే పురుగులు గుడ్లు పగిలేసి కాయ లోపల గుజ్జు పదార్థం తినేసి మనకు కాయల నష్టం వాటిల్లోనికి ఆస్కారం ఉంటుంది. దీని నివారణ గమనించినట్లయితే మనకు జూలై ఆగస్టులోనే దీనికి మందు మనం స్ప్రే చేసుకోవాలండి. మనం గమనించినట్లయితే దీని నివారణకు మనకు ల్యాండా ప్లస్ ఎమాక్టిన్ బెంజోట్ కలిపి స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఓకే, మనం గమనించినట్లయితే వీటిలో వచ్చే ఇంకోటి అండి పండు ఈగ. ఈ పండు ఈగ అనేది కాయ మనకు పక్వానికి వచ్చినప్పుడు ఈ పండు ఈగ అనేది వస్తాయి. ఈ దీని నివారణకు మనం గమనించినట్లయితే మనకు ట్రాప్స్ పెట్టుకోవాలా. అలాగే చుట్టూ ఊజీ మందు పెండాల్, మనకు పెండాల్ దానిలోకి నాటి కోడిగుడ్లు కానీ లేకుంటే మామూలు కోడిగుడ్లు కానీ కలిపేసుకొని స్ప్రే చేసుకుంటే ఈ వాసనకు రాకుండా ఉంటుంది. అలాగే వీటికి ట్రాప్స్ మనకు బాగా అద్భుతంగా పనిచేస్తాయి. లేకుంటే మిథైల్ యూజినాల్ లేకుంటే మేము చల్లినట్లయితే పాదుల్లో మనకు దాని కోసెస్ దశలు ఉంటే మనం అంతం చేయొచ్చు. అలాగే వీటిలో వచ్చే మసిమంగు, అలాగే మసిమంగు అనేది మనం గమనించామంటే తేనె మంచి పురుగు వల్ల వస్తుంది. కావున ఆ స్ప్రేయింగ్లోనే మనం ఏ స్ప్రే చేసుకోవాలంటే అంటే మనం గమనించినట్లయితే ఈ జిగురు పదార్థం ఉంటుంది కదండి, దీనివల్ల మనకు మసిమంగు అనేది ఏర్పడుతుంది. దీని నివారణకు మనం గమనించినట్లయితే బావిషను ప్లస్ రోకో, లేకుంటే ఎక్కువ గమనించినట్లయితే ప్రొపికొనజోల్ లీటర్ నీటికి 2 ml, లేకుంటే థైబెనైడ్ మిథైల్ లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కలిపి స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. లేకుంటే బూడిద తెగులు పౌడరీ మిల్డ్యూ అంటారండి. దీనికి స్టార్టింగ్ స్టేజ్లో మనం గమనించినట్లయితే బూడిద లాంటి పదార్థం అనేది ఏర్పడుతుంది. దీని నివారణకు మనం గమనించినట్లయితే వీటికి మైకో టెక్నికల్ చెప్తాను. ఓకే, మైకో బ్యూటినల్ 1 గ్రామ్ లేదా ఎక్సోకొంజల్ 2 ml చొప్పున మన లీటర్ నీటికి వీటిలో ఏది కొట్టినా కూడా మనకు కలిపి కొట్టినా కూడా మనకు బూడిని కంట్రోల్ చేసుకోవచ్చు. వీటిలో వచ్చే మచ్చ తెగులు మనం గమనించినట్లయితే ఈ మచ్చ తెగులు గమనించినట్లయితే గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దీని నివారణకు మనకు ఇది పూత రెమ్మల పైన అలాగే ఆకుల పైన కూడా దీని ఉధృతి ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల పిందెలు రాలిపోతూ ఉంటాయి. మచ్చ తెగులు అనేది మనకు పూత కూడా మగ్గిపోతుంది దీని నేటికి మచ్చ తెగులకి. దీని నివారణకు మనం గమనించినట్లయితే బావిస్టిన్ లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే దీన్ని పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే కొమ్మ ఎండు తెగులు అనేది వస్తుందండి. ఈ కొమ్మ ఎండు తెగులు మనం గమనించినట్లయితే కొన్ని కొమ్మలు కిందకి ఎండిపోతూ ఉంటాయి, కొమ్మలోని ఆకులు కూడా వాడినట్లు కనపడతాయి. దీని నివారణకు మనం గమనించినట్లయితే ఇది వేసవికాలంలో ఎక్కువ కనపడుతుందండి, అంటే ఫిబ్రవరి మార్చి టైంలో ఎక్కువ కనపడుతుంది. దీని నివారణకు బ్లైటాక్స్ లీటర్ నీటికి 0.3 గ్రామ్ చొప్పున కాపరాక్స్, లేకుంటే కొసైడ్ 1 గ్రామ్ చొప్పున మనం స్ప్రే చేసుకుంటే, లేకుంటే రిడోమిల్ గోల్డ్ లీటర్ నీటికి మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకో జెబ్ ఉంటుందండి. దీని నివారణకు 2 గ్రామ్ చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అలాగే వీటిలో వచ్చే బ్యాక్టీరియా నల్లమచ్చ తెగులు గమనించినట్లయితే ఇది కోస్తా ప్రాంతంలో ఎక్కువగా వస్తుందండి. దీని నివారణకు మనకు ఈ తెగులు అనేది మనకు ఆశించిన వెంటనే బ్యాక్టీరియా నల్లమచ్చ తెగులు త్వరగా రాలిపోతాయి. ఇది రాలిపోవడం వల్ల మనకు కాయలపై చిన్న చిన్న పగుళ్ళు ఏర్పడి జిగురులాంటి పదార్థం కారుతూ ఉంటుందండి. దీని నివారణకు మనం గమనించినట్లయితే మనకు నాటివో లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున, దాంట్లో ప్లాంటోమైసిన్ 0.5 గ్రామ్ చొప్పున స్ప్రే చేసినా సరిపోతుంది. అలాగే పక్షి కన్ను తెగులు ఈ గమనించినట్లయితే ఆకుమచ్చలు, అలాగే ఆకుమచ్చ తెగులే కాకుండా చిగురు, అలాగే పూతమాటు తెగులు, అలాగే దీన్ని పక్షి కన్ను తెగులు అంటారు. అంటే నల్లటి గుండ్రటి మచ్చలు అనేటివి ఆకులపై, పిందెలపై, అలాగే కాయలపై ప్రస్ఫుటంగా కనపడతాయండి. ఈ గోధుమ కలర్ మచ్చలు, నలుపు రంగుల మచ్చలు గమనించినట్లయితే దీనికి అధిక తేమ, అధిక వర్షాలు పడడం వల్ల ఈ తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. దీనివల్ల మనకు చెట్లపై కాయలు పాడైపోతాయండి. దీనివల్ల ఎందుకంటే మన మచ్చలు ఎక్కువ ఉన్నట్లు జూలై మాసంలో దీనికి ఎండుకొమ్మలు అనేది తీసేయాలి. అప్పుడు ఎండుకొమ్మలు తీసిన వెంటనే బ్లైటాక్స్ కొట్టినా సరిపోతుంది. లేకుంటే ఇది వ్యాధి మనకు స్టార్టింగ్ స్టేజ్లో పూత టైంలో ఉన్నట్లయితే లీటర్ నీటికి భావిస్తున్న 1 గ్రామ్ చొప్పున 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వీటిలో వచ్చే ఇంకోటి అండి బంక తెగులు. ఈ బంక తెగులు అనేది మనకు కొమ్మలు, ఆకు, ఈ ముఖ్యంగా ఎండు కొమ్మల్లో గమనించినట్లు ఈ బంక తెగులు ఇది రావడం వల్ల మాడు కొమ్మ ఆకులు వర్ణం కోల్పోయి అలాగే బంక కారణం, అలాగే బెరడు అనేది పగిలిపోవడం జరుగుతుంది. దీని నివారణకు మనం గమనించినట్లయితే ఆ కాండం నుంచి తేనె వంటి పదార్థం రావడం వల్ల బంక కారుతుందండి. ఈ బంక కారడం వల్ల ముఖ్యంగా గమనించినట్లయితే ఆ కొమ్మలు కత్తిరించుకోవాలంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీకు చెప్తాను. ఎగ్జాంపుల్కి బంక, ఎగ్జాంపుల్కి మొక్క కొమ్మ అనుకుంటే, ఎగ్జాంపుల్కి ఇది కొమ్మ అనుకుంటే ఇక్కడ బంక కారుతుంది అనుకోండి, వీటికి ఎండింది అనుకోండి, ఇంతకి పచ్చిగుండ కొమ్మ దాకా కట్ చేసేయాలి. కట్ చేస్తే మనం బంక తెగులు కంట్రోల్ చేసుకోవచ్చు. దీనికి మనం బోర్డో పేస్ట్ మనకు మిశ్రమాన్ని మన బోర్డో పేస్ట్ అంటే మనం గమనించినట్లయితే మనమే తయారు చేసుకోవచ్చు. 1 కిలో మైలుతుత్తుము, అలాగే 1 కిలో సున్నం, రాళ్ళ సున్నం కలిపేసి 10 లీటర్లు కలిపేసి పూసినా కూడా సరిపోతుంది దానికి. అలాగే నేను చెప్పిన వాటిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నన్ను కామెంట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నన్ను అడగండి, మామూలుగా కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. ఇంకోటి, కాయలు కోసే మూమెంట్లో 10 నుంచి 15 రోజుల ముందర మీరు నీటిని ఆపేయాలి. ఓకే అండి, నేను మామిడిలో తర్వాత వచ్చే వీడియోలో మామిడిలో సస్యరక్షణ కొరకు నెలల్లో ఏ నెలలో మనం ఏమేమి జాగ్రత్తలను తీసుకున్న వీడియో కూడా తొందరలో వస్తుంది. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయాల్లో మీకు ఎటువంటి సందేహాలు మీరు నన్ను కామెంట్లు అడగండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు మీరు కామెంట్లు అడగండి. ఓకే, వీడియో ఎండ్ చేస్తున్నాను. అలాగే మన తోటి రైతులు కూడా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.